tirupati రూరల్ మండలం తనపల్లి పద్మగిరి కొండపై వెలసిన శ్రీ బాలజ్ఞాన దండాయుధపాణి స్వామివారి ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. tirupati రూరల్ మండలం తనపల్లి పద్మగిరి కొండపై వెలసిన శ్రీ బాలజ్ఞాన దండాయుధపాణి స్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామిని దర్శించుకుని భక్తులు కావడితో వచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారిని ఉదయం ఐదు గంటలకు సుప్రభాత సేవతో మేల్కొల్పి సుగంధభరిత ద్రవ్యాలతో అభిషేకం నిర్వహించారు. అనంతరం పలు రకాల పుష్పాలతో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించారు. ఆడికృత్తిక ఉత్సవాలను పురస్కరించుకుని చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే పులివర్తి నాని శ్రీ బాలజ్ఞాన దండాయుధపాణి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు షణ్ముఖస్వామి మాట్లాడుతూ ఆడికృత్తిక సందర్భంగా స్వామివారిని దర్శించుకుంటే ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు తీరుతాయని భక్తుల నమ్మకమని తెలిపారు. అదేవిధంగా tirupati పరిసర ప్రాంతాల్లోని భక్తులందరూ స్వామి దర్శనానికి విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు.
తనపల్లి కొండపై ఉన్న శ్రీ దండాయుధపాణి స్వామి బ్రహ్మచారి రూపంలో ఉన్న యంత్రపీఠం పైన పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో గణపస్వామి వారు స్థాపించడం జరిగింది. ఈ బ్రహ్మచారి రూపంలో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు ఉన్న వారికి వెంటనే సమస్యలన్నీ కూడా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి సంపూర్ణమైన ఆరోగ్యం లభిస్తుంది. అలాగే వివాహం కాని వారికి, సంతానం కాని వా కాని వారికి స్వా ఈ స్వామిని దర్శించిన వారి ప్రతి ఒక్కరికి కూడా వెంటనే వారి యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోయి త్వరగా వివాహం కానీ సంతానం కానీ అవుతుంది.